దేవుడు కనికరించవచ్చు కదండి, దేవుడు కనికర సంపన్నుడు కదండి, దేవుడు చాలా దీర్ఘశాంతము కలిగిన వాడనంటే ఆయన దేనినైనా సహించగలడు. కానీ తనకు రావలసిన మహిమ, తనకు రావలసిన ఘనత, తనకు రావలసిన గొప్పతనం మరి దేనికి ఆయన ఇవ్వడు. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడునైన యెహోవాను నేనే నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలకు రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడిని. ఆయనంట ఆయనకు రావలసిన మహిమను ఎవరికి ఇవ్వడంట. హల్లెలూయా. ఆయనకు రావలసిన స్తోత్రములు ఎవరు లాక్కున్నా ఆయన ఊరుకునే దేవుడు కాదు. హల్లెలూయా. అందుకే ఆయన ఏమండి రాసి పెట్టుంచాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమే అండి, ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నీళ్ళ అందే కానీ, నేను తప్ప వేరొక దేవుడు కానీ, వేరొక రూపము కానీ, వేరొక విగ్రహము కానీ నువ్వు చేసుకొనకూడదు, వాటికి మ్రొక్కకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటికి నమస్కరింపకూడదు. హల్లెలూయా.